ఒకటి brs పార్టీ, రెండవది కాంగ్రెస్ పార్టీ, మూడవది బీజేపీ పార్టీ. బీజేపీ పార్టీ ఈ దేశాన్ని 10 ఏండ్ల నుంచి పరిపాలిస్తూ ఉంది. దయచేసి ఒక మాట ఆలోచన చేయాలి. ఇక్కడ నిల్చున్న బీజేపీ అభ్యర్థి ఎవరు, ఆమె గుణగణాలేంది, బీజేపీ గవర్నమెంట్ ఈ దేశానికి చేసిందేంది, ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలని నేను కోరుతా ఉన్నా. ఎన్ని నినాదాలు చెప్పిండు నరేంద్ర మోడీ? కనీసం ఒక 100 నినాదాలు చెప్పిండు. 100. ఒక్క నినాదమన్న నిజమై, జెండాలు దేవాయ బాబు, ఒక్క నినాదమన్న నిజమైందా? నరేంద్ర మోడీ చెప్పినటువంటి కట్టుకథలు పిట్టుకథల ఒక్క నినాదమన్న నిజమైందా? ప్రజలకు ఎవరికమైనా లాభం జరిగిందా? బేటీ పడావో బేటీ బచావో జరిగిందా? మేక్ ఇన్ ఇండియా బక్వాస్, సబ్కా సాత్ సబ్కా వికాస్, దేశ్ కా సత్యానాశ్, డిజిటల్ ఇండియా జరిగిందా? వినబడతలేదు. అచ్చే దిన్, అచ్చే దిన్ వచ్చిందా? సచ్చే దిన్ వచ్చిందా? వచ్చిందా అచ్చే దిన్? అమృత్ కాల్, అమృత్ కాల్ లేదు, మన్ను కాల్ లేదు, దేశమంతా నాశనం నాశనం. అమృత్ కాల్ అయ్యిందా? ఆత్మనిర్భర్ భారత్, ఆత్మనిర్భర్ భారత్ అయ్యిందా? జన్ ధన్ యోజన, జన్ ధన్ యోజన ఏమైనా లాభం జరిగిందా? ఫసల్ బీమా ఏ రైతు కన్నా వచ్చిందా? దాని తదనంతరం అన్నిటికన్నా ముఖ్యమైనది, నేను గెలిస్తే ప్రతి కుటుంబానికి 15 లక్షలు వస్తాయి. ఇది నరేంద్ర మోడీ 10 ఏళ్ళ కిందట చెప్పిండు. వచ్చినాయా ఎవరికన్నా? అన్న సప్పుడు వినబడతలేదు. 15 లక్షలు వచ్చినాయా? ఇవన్నీ.